హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అన్నీ పిల్లల తల్లు అనమాట. ఒకదానికొకటి ఎదురుపడితే చాలా డేంజరు. ఈ మధ్యకాలంలో నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది. కొద్దిగా ఆదుమరిచి ఉంటే ఒకదానికొకటి తెక్కొట్టుకుంటున్నాయి. వీడు చూడండి, వీడు నిద్ర లెగితే నీకు ఇదే పని ఏంట్రా, వాడి మీద దాడి చేస్తానే ఉన్నావు. వీడు మా ఎర్రోడి మీద కన్నేసాడండి. ఇంకా అప్పటి నుంచి వాడిని ఎక్కడ బంధిస్తే అక్కడికి వెళ్ళిపోయి చూడండి ముక్కు కూడా బద్దలు కొట్టుకున్నాడు. వాడిని బయటికి రిలీజ్ చేస్తే మళ్ళీ వాడి దెబ్బ తట్టుకోలేడు. గంపలో బంధిస్తేనేమో ఆ బొక్కలో నుంచి పొడుతూ ఉంటాడు బయటికి రా అని. ఎంతైనా పాపం కోతకి దగ్గరికి వచ్చాడుగా, తమ్ముళ్ళు ఇద్దరు లెగుతున్నట్టున్నాడు. రే రే ఆగరా ఆగరా, ఎక్కడికి రా. చూడండి ఫ్రెండ్స్, ఏమాత్రం వీడి గ్యాప్ ఇస్తే ఇలా తయారయ్యాడు. విచిత్రం ఏంటంటే అక్కడ కక్కరే ఉంది, కర్రోడు ఉన్నాడు, కానీ వీడు మాత్రం ఈ ఎర్రోడు దగ్గరికే వస్తాడు. మొఖం చూడ, మొఖం గుండు సూదిలాగా. ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చావరా, ముక్కు పగిలినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ ఓ దాడి చేస్తానే ఉన్నాడు దాని మీద. చూసిన దానిలే పోరా రే. ఫ్రెండ్స్, మన ఎర్రోడు పిల్లలు వీటిని ఆపటం కష్టం. ఇంకా టబ్బు దాటి బయటికి ఎగిరొచ్చేంత శక్తి వచ్చేసింది అట్లకి. ఇప్పుడు దాకా మేనేజ్ చేశాను ఏదో రకంగా. వీటికి ఇంకా సేఫ్టీ కొన్ని తీసుకుంటే తప్ప వాటిని ఫ్రీగా బయటకు వదలలేను. మన వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎలాంటి ఫీడ్ ఇస్తున్నాను, ఎలా ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది. ఇంకా కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. ప్లీజ్ ఒకసారి మన వీడియోలు చెక్ చేయండి ఫ్రెండ్స్. కర్రోడు పిల్లలు చూడండి, గంపలో నుంచి అలా బయటికి దూకొచ్చేస్తున్నాయో, మళ్ళీ ఆ బొక్కలో నుంచి లోనికి వెళ్ళిపోతా ఉంటే ఏదన్నా శత్రువు దాడి చేస్తున్నాడు అనుకుంటే తెలివిన గుండులు పక్కన కక్కరాయ ఉంది, అదే నా భయం. చూడండి ఎలా దూకేస్తున్నాయి మళ్ళీ బొక్కలో నుంచి లోనకి. కక్కరాయ పిల్లలను ఈ పిల్లలకి తెగ ఫైటింగ్ అనమాట. కక్కరాయ పిల్లలు ఎన్ని రోజులైంది వచ్చి, మన కర్రోడు పిల్లలు ఎన్ని రోజులైంది వచ్చి, నిన్న కాక మొన్న వచ్చినాయి లేదో అప్పుడే వాటి మీదకి వెళ్ళిపోతున్నాయి. అందులో మా జుమాంజీ గాడు మామూలుడు కాదు, ఎప్పుడు వచ్చామన్నది కాదని దిగిందా లేదా. కాసేపు తల్లుల్ని పక్కన పెడితే పిల్లలు మాత్రం తెగ ఎగబడి కొట్టుకుంటున్నాయి అప్పుడే. వీటికి ఎప్పటికప్పుడు టైం ప్రకారం ఇలా ఫీడ్ అది ఇస్తూ ఉంటాను. కొంతమంది అడుగుతున్నారు ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్లు, అన్న మన పుంజు కానీ పెట్ట కానీ మనతో ఫ్రీగా ఉండాలి అంటే ఎలాగా అని. పెట్ట అయితే పొదుగు వచ్చిన టైంలో మనం పొడవకుండా ఉండాలంటే ఏం చేయాలని. ఫ్రెండ్స్, వీటికి ఎవరైతే ఫీడ్ అది ఇస్తూ ఉంటారో చిన్నప్పటి నుంచి ఇలా మన చేతులతో మనమే దగ్గరుండి ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా అయ్యి మనకు అలవాటు అయిపోయి ఫ్రీగా మన దగ్గరికి వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు వాటి కేరింగ్ మనం తీసుకుంటూ ఉంటే వాటికి కూడా ఒక అబ్జర్వేషన్ ఉంటుంది అనమాట, మనకి ముద్దేసేది ఎవడు అని. సో ఆ విధంగా గుర్తుపెట్టి మ్యాక్సిమం అవి మనల్ని పొడవు. పక్కన చూడండి రవ్వలడ్లాగా పడుకున్నాడు, సడన్గా లేచి వస్తాడు అనమాట. ఒకసారిగా నేనే స్టన్ అయిపోయాను, ఏంటి ఇది ఎలా అయిపోయిందని. గంప తీసి పక్కన పెట్టినా సరే వాడు మాత్రం అలా నిద్రపోతానే ఉన్నాడు. ప్రతిరోజు ఈ పిల్లల్ని చూసినప్పుడల్లా ఒక్క కర్ర పిల్ల కూడా రాలేదని ఫీల్ అవుతూ ఉంటాను. ఫ్రెండ్స్, మొత్తం మీద మన కర్రోడు పదిహేను పిల్లల్ని ఇచ్చాడు, రెండు లాస్ అయ్యాము. అవి పుట్టినప్పుడే జరిగింది. మనం లైట్ ద్వారా తీసింది ఇట్లా కలిపేశాను. ప్రెసెంట్ ఇంకా ఓపెన్ అవ్వని ఆ కాళ్ళతో ఉన్న పిల్ల మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్తో ఉందన్నమాట. ఫ్రెండ్స్, చిక్స్కి నేను ఇచ్చే ఫీడు గంట్లు, రాగులు, జొన్నలు, వడ్లు ఇవన్నీ కలిసి ఒక క్రమ పద్ధతిలో బాగా గ్రైండ్ చేస్తాను. ఆ గ్రైండింగ్ అనేది ఒక టూ వీక్స్ త్రీ వీక్స్కి నేను ఒక అంచనా వేసుకొని ఫస్ట్ వీక్లో బాగా గ్రైండ్ చేసి మెత్తగా ఉండేటట్టు చూసుకుంటాను. తర్వాత కొద్దిగా పొడి పొడిగా వచ్చేటట్టు చూసుకుంటాను. తర్వాత కొద్దిగా నూకగా అయ్యేలాగా ఇలాగ ఒక క్రమ పద్ధతిలో నేను వాటికి ఇస్తూ ఉంటాను. ఇది నా ఎక్స్పీరియన్స్లో వాటి ఎదుగుదల, వాటి ఆరోగ్యం ఇవన్నీ చెక్ చేసుకుంటూ నేను ఇచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగా మా కర్రోడు పిల్లలు కాసేపు డ్యాన్సులు వేస్తాయి చూడండి. ఏదో శత్రువు వచ్చిందని చెప్పి బయట పుంజు అలర్ట్ అయింది. ఇక ఈ డ్యాన్సులే డ్యాన్సులు. వాటి భాష వీటికి చాలా క్లారిటీ ఉంది. అందుకని ఒక్క కోత వేస్తే చాలు, ఏ మూలన్నా సరే ఏదో ఒక మూలకి అన్నీ ఒక దగ్గరికి వెళ్ళిపోతాయి. స్టార్టింగ్ స్టేజ్లో అరుగుదల శక్తి అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా మనం బెల్లం, పసుపు మిక్స్ చేసిన వాటర్ని పట్టిస్తూ ఉండాలి మూడు పూట్ల. ఇచ్చే క్రమంలో హెల్తీగా ఉన్నాయా లేని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. I mean అవి కాలకృత్యాలు అవన్నీ దాంట్లో పడి అలా ఉంటాయి అన్నమాట. అలాంటివి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఫస్ట్
ఫస్ట్ దిగిన మా తెల్లోడి పిల్లలు అనమాట, మంచి జంప్స్ లాగా తయారైనాయి. చాలా ఫాస్ట్గా గ్రోతింగ్ ఉన్నాయి ఇవి. వీటికిను ఎర్రోడి పిల్లలకి పడతలేదు. ఒకసారి అన్ని కలిపేద్దామని చెప్పి దించాను, చితక్ కొట్టేసుకుంటున్నాయి అంతే. ఫస్ట్ నుంచి ఇంకా అలవాటు చేయాలి వీటిని, ఎందుకంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఆగిన తర్వాత తల్లులు వదిలేస్తాయి. సో తర్వాత అయినా వీటిని అన్నింటిని మిక్స్ చేయాల్సిందే. ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నాను. మన దగ్గర ఉన్న నాలుగు పెట్టలు నిజంగా చాలా అంటే చాలా మంచివి. ఎందుకంటే గుడ్లు ఇవ్వటంలో, వాటిని పిల్లలు చేయటంలో, పిల్లల్ని పెంచటంలో చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. గుడ్లు ఎన్ని ఇచ్చినా సరే పదికి తక్కువ అయితే పిల్లల్ని అయితే దించవు. పక్కాగా పది లేకపోతే ఎబవ్ ఇలా అందిస్తున్నాయి. సో మనం సెలెక్ట్ చేసుకోవాల్సిందల్లా వీటి మీదకి మంచి బ్రీడర్ని. ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేయను, ఒకే తల్లి పుట్టిన పిల్లల్ని కలపను, I mean mix చేయను. దీంట్లో పుంజులు పెట్టలు ఉంటాయి కదా, ఫ్యూచర్లో ఆ రెండింటిని కలపను. చిన్న ఎగ్జాంపుల్, మన దగ్గర నాలుగు పెట్టలు ఉన్నాయి. దేని దానికి సపరేట్ సపరేట్గా బ్రీడింగ్ చేపిస్తూ ఉంటాను. ఒకే తల్లికి పుట్టిన పుంజుని పెట్టని కలపను. రీజన్ ఏంటంటే వాటి ఆరోగ్యరీత్యా కొన్ని మార్పులు వచ్చినాయి. అందుకనే నా ఎక్స్పీరియన్స్లో ఇవన్నీ చెక్ చేసుకొని నేను అలా విడివిడిగా బ్రీడింగ్ చేపిస్తున్నాను. ఫ్రెండ్స్, మన వీడియోలు మీరు ఒకసారి చెక్ చేయవచ్చు. నాకు ఒక అలవాటు ఉంది. మన దగ్గర బ్రీడర్స్ ముగ్గురు ఉంటారన్నమాట, ముగ్గురు మునగాళ్ళలాగా. ఫాస్ట్లోకి వెళ్ళి చూస్తే నెమళ్ళు ఉండేవి, తర్వాత డేగలు, ఇప్పుడు మన షేర్ఖాన్లు వస్తారు. ఒకే కలర్ సంబంధించిన మూడు అయితే ఖచ్చితంగా మన దగ్గర ఉంటాయి. ఫస్ట్ నుంచి అలా వచ్చేటట్టు మెయింటెనెన్స్ చేస్తాను నేను. నెక్స్ట్ కలపబోయేది మన షేర్ఖాన్ గారిని, నేను ఎర్రోడిని. ఎందుకంటే మన దగ్గర ఉన్నట్లో ఈ రెండు బెస్ట్ క్వాలిటీ అనమాట అని చెప్పి మిగతాయి తక్కువ అని కాదు, దేని దాందే. వాటితో పోల్చుకుంటే ఇవి కొద్దిగా హైయెస్ట్. ఇంకా పెద్దవి తీసుకురావడానికి కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. మా అంజి తోడు మీ అందరి సహకారంతో డెఫినెట్గా ముందు ముందు పెద్ద పెద్ద పుంజులను తీసుకొస్తాను. వీటి మెయింటెనెన్సే కొద్దిగా ప్రాబ్లంగా ఉంది. ఎందుకంటే మనం భారీ బడ్జెట్ పెట్టలేము అనమాట. వీటిని మెయింటెనెన్స్ చేయడమే చాలా కష్టంగా ఉంది.
ఉంది.
ఎందుకంటే బయట ఫీడ్ కాస్ట్ అది పెరిగిపోయింది ఫ్రెండ్స్ బాగా. వీటి ఫీడు ఏది టచ్ చేసినా సరే కిలో ఫార్టీ దాకా ఉందన్నమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న పిల్లలు పెద్దవాళ్ళు అన్నిటిని కలిపి మినిమం పదిహేను వందల దగ్గర నుంచి రెండు వేల దాకా ఖర్చు అవుతుంది మంత్లీ ఫీడు. కొంతమంది ఇవేం కనపడవు అనమాట, కష్టము వీటి ఫీడ్ ఖర్చు. రాళ్ళు వేయటమే పనిగా పెట్టుకొని వస్తారు. నిజానికి కష్టపడే వాళ్ళకే ఎదుటి వాళ్ళ కష్టం వాల్యూ తెలుస్తుంది. ప్రతిరోజు వీటి మీద నేను ఎంత ఎఫర్ట్ పెడుతున్నానో, నేను ఎంత కష్టపడుతున్నాను అనేది నాకు తెలుసు. అలాగే ఈ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి, ఇట్లా మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి కూడా అర్థం అవుద్ది. అటు ఇటుగా కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఏ పనిలో అయినా దిగితేనే తెలుస్తుంది. మొత్తానికి మా బొడ్డోడు పెద్దోడు అయిపోయాడు అబ్బా. ఇంకా కోతగా రెడీ, ఎప్పుడు పెడతాడో ఏంటో. ఏదేమైనా వీడితో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎర్రోడు మీద బాగా కన్నేశాడు, ఎక్కడ తొక్కేస్తాడో అని భయం భయంతో జాగ్రత్తగా చూస్తున్నాను. ప్రజెంట్ అయితే ఫ్రీగానే ఉన్నాను, ఎందుకంటే దానికి ఒక పిల్ల ఉంది కాబట్టి అంత అవకాశం ఇవ్వదు. బోన్లో ఉన్నంతసేపే అనమాట దీని ఆటలో. బోన్ బయటకు వచ్చిందంటే కిలోమీటర్ దూరం పరిగెడుద్ది. వన్స్ అగైన్ నన్ను అభిమానించే మిత్రులందరికీ thank you friends, thank you so much. ముందు ముందు మంచి మంచి కంటెంట్లతో మేము ముందుకు వస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.